పరిశుద్ధుడవును నిత్యనివాసి అయిన తండ్రి, నీకే వందనాలు. ప్రతి శుక్రవారం ఈదులగుంట గ్రామంలో జరుగుతున్న ఉపవాస శిలువ ధ్యాన కూడికను తండ్రి జరిగిస్తూ ఉండగా అల్పులైన మమ్మలను దీవించి ఇంతవరకు పాటల్లో, స్తుతుల్లో, ప్రార్థన విజ్ఞాపనలో తోడుగున్నారు. వాక్య పరిచర్యలో అల్పుడికి నీ పక్షం నిలబడుచుండగా మీరే మా మధ్య వాక్యం ఉండి సంచరించి మాతో మాట్లాడి మహిమ పొందమని యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ఈ మనవులు అడిగి వేడుకుని పొంది ఉన్నాము మా పరమ తండ్రి.
ఆమేన్.
కూర్చోండమ్మా. గమనించండి, వచ్చే నెల మరి ఉపవాస కూడికలు అనేది ఈ ప్రాంతంలో పెట్టాలనుకుంటున్నాం. ఒకసారి మీ కుటుంబ సభ్యులు కూడా కనుక్కొని పగల పెడదామా, రేపు ఆదివారం పూట అది పగలా రాత్రి అన్నది నేను అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ పూట దేవుని వాక్యాన్ని ప్రభు యొక్క పాదముల దగ్గర మనము నేర్చుకుందాము. కీర్తనా గ్రంథము నూట ఎనిమిదవ కీర్తన. కీర్తనా గ్రంథము నూట ఎనిమిదవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం.
గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము నాకు శిరస్త్రాణము,
గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము నాకు శిరస్రావణము, యూదా నా రాజదండము, మోయాబు నేను కాళ్ళు కడుక్కును పళ్ళెము, ఎదోము మీదకి నా చెప్పు విసిరివేయదును, ఫిలిష్తీయుని బట్టి జయోత్సవము చేసి ఉన్నాను.
యూదా నా రాజదండము, మోయాబు నేను కాలు కడుగుకొను పల్లెము, పల్లెము, ఎదోము మీదికి నా చెప్పు విసిరివేయుదును, ఫిలిష్తీయుని బట్టి జయోత్సవము చేసి ఉన్నాను.
ఇంతవరకు గిలాదు నాది అని దేవుడు ఎందుకన్నాడు? మనష్షే నాది అని దేవుడు ఎందుకన్నాడు? ఎఫ్రాయిము నా శిరస్రావణము అని దేవుడు ఎందుకన్నాడు?
యూదారా
యూదా నా రాజదండము అని దేవుడు ఎందుకన్నాడు? వారి యొక్క చరిత్రలో నుంచి మనం నేర్చుకుంటూ వచ్చాం. ఈరోజు మనం ఐదవ వ్యక్తి అయిన మోయాబుని గురించి లేదా మోయాబుని గురించి మనం నేర్చుకోబోతున్నాం.
మోయాబు
మోయాబు అన్న వ్యక్తిని గురించి మనం మాట్లాడుకుంటే, ఈ వ్యక్తిని దేవుడు ఎక్కడ పెట్టాడు, ఏ స్థానం ఇచ్చాడు అని అంటే, తన పాదాలు దగ్గర కూర్చునే, ఆ పాదములు కడుక్కునే పళ్ళెంగా ఈ యొక్క మోయాబును దేవుడు ఏర్పాటు చేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం.
నేను కాలు
ఇప్పుడు మీ అందరికీ ఒక ప్రశ్న ఏంటంటే, అసలు ఎవరి కుమారుడు ఈ మోయాబు? బైబిల్ చదువుతున్నారు కదా రోజు, ఎవరి కుమారుడు ఈ మోయాబు? ఎవరికైనా గుర్తుందా? సరే, ఈ సంతతి అంటే దేవునికి కోపం. వీరు పాపం వల్ల పుట్టారు.
ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయములో ముప్పై ఏడవ వచనం చదివితే, లోతు గారి యొక్క పెద్ద కుమార్తె వలన పుట్టినవాడు, అంటే తండ్రి వలన పుట్టినవాడు, కుమార్తెకు పెద్ద కుమారుడు కుమార్తె అయిన ఆమె వలన పుట్టినవాడు ఈ మోయాబీయులు. చదువుతారా? ఆది కాండం పంతొమ్మిది ముప్పై ఏడు.
వారిలో పెద్దది కు- వారిలో పెద్దది కుమారుణ్ణి కని
వారిలో పెద్దది కుమారుని కని
వానికి మోయాబను పేరు పెట్టెను.
వానికి మోయాబు అని పేరు పెట్టెను.
అతడు నేటి వరకు మోయాబీలకు
అతడు నేటి వరకు మోయాబీలకు
మోయాబీలకు కని
ఆ,
మూల పురుషుడు మూల పురుషులుగా ఎంచబడెను.
మోయాబీలకు మూల పురుషుడుగా ఎంచబడెను. చాలండి. పెద్దదాని వల్ల మోయాబు లేదా మోయాబీయులు, చిన్నదాని వల్ల అమోనీయులు అనేది పుట్టారు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే ఈరోజు మనం చదువుకున్న లేఖన భాగంలో మోయాబీయులు లేదా మోయాబు అనే విషయాన్ని మీద మనం మాట్లాడుతున్నాం. ఇది అక్రమ సంతానం, భూలోకములో చేయకూడని ఒక కార్యం. చాలామంది ఇక్కడ మనం తప్పుగా అపార్థం చేసుకుంటారు. దేవుడు ఈ పాపాన్ని గురించి ఎందుకు రాయించాడు అంటే పాపాలు ఇలా కూడా ఉంటాయి అని తెలియజేయడానికే తప్ప దీన్ని ఆచరించడానికి కాదు. ఇక్కడ మనం గమనించిన వారమైతే లోతు యొక్క పెద్ద కుమార్తె వలన పుట్టినవాడు ఈ మోయాబు. ఓ మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అతడు పుట్టిన పరిస్థితి కానివ్వండి, పెరిగిన పరిస్థితి కానివ్వండి, వ్యక్తిత్వం చెడ్డదవ్వచ్చేమో, కానీ దేవుడు ఈ మోయాబుని తీసుకుని ఎక్కడ పెట్టుకున్నాడంటే తన పాదాల దగ్గర పెట్టుకున్నాడు. పాదము కడుక్కునే పల్లెంగా అతన్ని ఎంచుకున్నాడనే విషయాన్ని మనం గమనించవచ్చు. ఈ మోయాబుని గురించిన విషయాలు మనం ఎక్కడ ఎక్కువ చూస్తాము అంటే గుర్తుపెట్టుకోండి, మీకు చాలాసార్లు కొన్ని విషయాలు చెప్పాను. లూకా సువార్త పదిహేనో అధ్యాయం అంటే ఏమని చెప్పుకున్నాం? మొన్న ఆదివారమే చెప్పాను నేను, పాపాల చిట్ట. ఓకే. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం అంటే విశ్వాసుల పట్టిక. మొదటి కొరింథీ పదమూడో అధ్యాయం అంటే ప్రేమ గురించి. అలాగే ఎఫ్రాయిం గురించి తెలుసుకోవాలంటే హోషే గ్రంథం. ఎఫ్రాయిం గురించి హోషే గ్రంథాన్ని దేవుడు రాయించాడు. ఎదోమును గురించి ఎదోమును గురించి దేవుడు ఓబద్యా గ్రంథాన్ని రాయించాడు. ఇప్పుడు నేను చెప్పబోచున్న మోయాబుని గురించి దేవుడు యిర్మీయా గ్రంథము నలభై ఎనిమిదో అధ్యాయాన్ని రాయించాడు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు అన్నమాట. ఈ మోయాబుని గురించి యిర్మీయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం మనం చదువుకుంటే మొదటి వచనంలోనే ఇలా రాశారు చూడండి. యిర్మీయా గ్రంథం నలభై ఎనిమిది ఒకటి.
మోయాబును గూర్చినది. ఇశ్రాయేలు దేవుడగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
ఇశ్రాయేలు దేవుడగు యెహోవా
ఇంచుమించు మీరు చదువుకోండి. ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు ఈ మోయాబుని గురించి దేవుడు ఏమేం మాట్లాడాడో నలభై ఏడు వచనాలు ఉంటాయి. ఈ నలభై ఏడు వచనాలు కలిగిన మోయాబుని గురించి దేవుడు ఈ విషయాలన్నీ రాయించాడు. మీకు బాగా తెలియాలి అంటే ఇరవై నాలుగో వచనం కానించి మనం చదువుకుందామండి. మిగతా అంతా కూడా బాగానే ఉంటాయి, కానీ మీకు అర్థం అవ్వాలి అంటే మోయాబు యొక్క ప్రవర్తన, మోయాబుని గురించి దేవుడు ఏమని సెలవిచ్చాడో ఇరవై నాలుగో వచనం చూడండి. దూరమైనట్టియు సమీపమైనట్టియు మోయాబు దేశపురములన్నిటికీ శిక్ష విధింపబడి ఉన్నది.
సమీపమైన మోయాబు దేశ శిక్ష
అసలు ఒక మాటలో చెప్పాలంటే ఈ మోయాబు దేనికి కారకురాలుగా ఉండాలి, లేదా ఈ మోయాబీయులు దేనికి కారకులంటే శిక్షించబడ్డానికి కారకులు అవ్వాలి. వీరు పుట్టిన విధానం అలాంటిది, వీళ్ళ యొక్క పెరిగిన విధానం ఎలాంటిదయ్యా అంటే వీళ్ళు చేసిన పనులన్నిటికీ కూడా శిక్షించబడవలసిన స్థాయిలో ఉన్నవారు. ఇరవై ఐదో వచనములో మోయాబు శృంగము, శృంగము అనగా కోట, ఇల్లు అని అర్థం, నరికివేయబడి ఉన్నది, దాని బాహు విరగొట్టబడి ఉన్నది, విరవబడి ఉన్నది.
మోయాబు నరికివేయబడి దాని బాహు యెహోవా వాక్కు ఇదే.
అంటే అసలు నివాసము కూడా లేకుండా. ఇక్కడ మనం చూసిన వారి మీద బాహు అంటే చూడండి, ఇంటికి వెన్నముక్క ఎలాగైతే మధ్య రాడ్డు మనం వేస్తామో వెన్నముక్క రాడ్డు అని ఇంటి మధ్యది, నివాసము లేకుండా ఉండగలిగే స్థాయి ఎవరిదయ్యా అంటే మోయాబు వారిది. ఇరవై ఆరు వచనములో మోయాబు యెహోవాకు విరోధముగా
మోయాబు
తన్ను తాను
తన్ను తాను
తన్ను తాను గొప్ప చేసుకు.
గొప్ప చేసుకొనెను.
ఎప్పుడు కూడా గొప్పలకు పోయేవారు వీళ్ళందరూ కూడా. చూడండి, కొన్నిసార్లు ఏమీ లేకపోయినా సరే గొప్పలు చెప్పుకుంటూ మేము గొప్పోలము అంటూ తిరిగేవారు ఈ మోయాబులు. ఇంకా మనం చదువుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇరవై తొమ్మిదో వచనంలోకి వస్తే మోయాబీలు
మోయాబీయుల గర్వమును గూర్చి వింటిమి,
గర్వమును
గర్వమును గూర్చి వింటిమి, వారు బహు గర్వపోతులు అన్నాడు.
వారు బాహు గర్వపోతులు.
వారి అతిశయమును గూర్చియు గర్వమును గూర్చియు అహంకారమును గూర్చియు పొగరును గూర్చియు మాకు సమాచారం వచ్చు.
గర్వమును గూర్చి, అహంకారమును గూర్చి, పొగరును గూర్చి మాకు సమాచారము వచ్చు.
చూసారా, ఎవరి గురించి అంట? బహు గర్వపోతులంట. సామెతల గ్రంథం పదహారు ఎనిమిదిలో ఉంటుంది కదా, నాశనానికి ముందు ఏమి నడుస్తుందంట? గర్వం నడుస్తుంది. కాబట్టి మోయాబీయుల యొక్క పరిస్థితి ఏంటి అంటే నాశనమునకు పోయేవారే. వారి గురించి చెప్తున్నారు, వారంట బహు గర్వపోతులు. వారి యొక్క అతిశయము, వారి అహంకారము, వీటన్నిటిని గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఈ యిర్మీయా గ్రంథం పద్దెనిమిది నలభై ఎనిమిదో అధ్యాయాన్ని రచించారు. మీరు కూర్చొని ఈ నలభై ఎనిమిదో అధ్యాయం అంతా చదువుకుంటే ఎన్నో లోపాలు, మోయాబు యొక్క పరిస్థితి చూస్తే భయంకరమైన స్థితిగతులు. మోయాబు యొక్క స్థితిని చూస్తే ఏమంటే అసహ్యమైన కార్యాలు. తన తల్లి, తన యొక్క తండ్రిగా పిలువబడుతున్నవాడు యొక్క చరిత్ర చెప్పుకుంటే బహు నీచముగా ఉంటుంది, చెప్పుకోవడానికి కూడా అసహ్యకరమైన స్థితిలో ఉంటుంది. వారి పుట్టుక శాపం, వారి బ్రతుకు శాపం, వారి నివాస శాపం, వారి జీవితం శాపం. ఇన్ని శాపాలు వారి మధ్య ఉన్నప్పటికీ కూడా ఈ ఉదయకాల సమయమందు ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు ఎందుకో మోయాబులను చూసి అంటున్నాడు కదా, వీరంట నా కాళ్ళు కడుక్కునే పళ్ళెము అని అంటున్నాడు. ఎందుకని వీళ్ళు ఆ విధము అంటే ఇద్దరు వ్యక్తులు బట్టి. చెప్పండి ఎంతమందిని? బైబిల్ గ్రంథములో ఇద్దరు వ్యక్తులు మోయాబీ దేశం నుండి వచ్చి చేసిన పని చరిత్రను మార్చింది, వారి స్థితిని మార్చేటట్లుగా చేసింది. మొట్టమొదట ఆ వ్యక్తిని మనం చూసిన వారమైతే రూతు గ్రంథము మొదటి అధ్యాయము మనం చదివితే, రూతు గ్రంథము మొదటి అధ్యాయము మనం చదివితే రూతును గూర్చిన పరిచయం చూడండి ఒకసారి ఏమని రాయబడిందో. రూతు గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వచనం.
ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి.
అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను.
అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ మహ్లోను కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రా ఎఫ్రాతీయులు.
ఆ వీరి ఎఫ్రాతి బెత్లెహేము వారు.
వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురముండిరి.
ఆ
నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు చనిపోయిన తరువాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచియుండిరి. వారు మోయాబు స్త్రీలను పెండ్లి చేసుకొనిరి.
వారు మోయాబీ స్త్రీలను పెండ్లి చేసుకునిరి.
వారిలో ఒక దాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు.
ఓర్ఫా మనందరికీ తెలుసు కదా రూతమ్మ, మన యొక్క నయోమత్త గారి కథ. భార్యాభర్తలు వెళ్ళారు ఇద్దరు బిడ్డలతో, కరువు వస్తుందేమో అని భయంతో. కానీ భర్త చనిపోయిన తరువాత ఇద్దరు కొడుకులకు కూడా పెళ్లి చేసిందంట. ఏ దేశం వారితో అంటే మోయాబు దేశం వారితో. అయితే ఇద్దరు కుమారులు కూడా కాలానుగుణం బట్టి చనిపోయారు. ఇప్పుడు ఆ ఇంట్లో ముగ్గురు ఆడోళ్ళు మిగిలారు మోయాబు దేశంలో. ఒక మాటలో చెప్పాలంటే ఓ భక్తుడు అన్నాడు, బెత్లెహేములో తింటాకి తిండి లేదు కానీ మనుషులు అన్నారు, కానీ మోయాబులో తింటాకి తిండి ఉంది కానీ ఉంటాకి మనుషులే లేరంట. అలాంటి శాపగ్రస్తమైన మోయాబు దేశంలో ఉంటున్న ఈ నయోమి అత్తగారు ఒకానొక సమయంలో ఇద్దరు కోడల్ని పిలిచి మాట అంటుంది, బెత్లెహేమును దేవుడు దీవించాడు కాబట్టి మళ్ళీ నా దేశానికి నేను వెళ్ళిపోతున్నా, మీరు ఇంకా యవనస్తులు కాబట్టి పెద్దదానా లేదా చిన్న కోడలా మీరు ఏం చేయాలంటే తిరిగి మీ తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళిపోండి అంటే పెద్ద కోడలు ఏం చేసింది చెప్పండి, ఓర్ఫా అలాగే అత్త అని చెప్పి గబగబా వచ్చి ఎవరిని ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది.
కానీ చిన్న ఆవిడ మట్టిగా లేదు లేదత్తా, నేను ఊర్లో దిగబెట్టేదాకా వస్తాను అని చెప్పింది. సరే, బెత్లెహేము ఊరు చివరి దాకా వచ్చింది, లేదా ఊరు పొలిమేరలోకి వచ్చింది. అత్త అంటది, ఇక నుంచి అయినా నువ్వు నీ ఇంటికి వెళ్ళిపో అమ్మా అంటే ఓ చక్కటి మాట పలికింది. పదహారో వచనము, మొదటి అధ్యాయం రూతు గ్రంథం.
అందుకు రూతు, నా వెంబడి రావద్దని, నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు.
అందుకు రూతు, నా రంబడి రావద్దని నన్ను విడిచిపెట్టవనియు నన్ను బతిమాలు కొనవద్దు.
నీవు వెళ్ళు చోటికే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను.
నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించేదను.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందిన చోటనే నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడును.
నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతి పెట్టబడదను. మరణము తప్ప మరి ఏదైనాను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంతో కీడైన చేయునుగాక అనెను అనెను.
మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా నాకు ఎంతో కీడయు చెయ్యునుగాక అనెను. ఏ దేవుడి గురించి మాట్లాడుతుంది? మోయాబు దేశంలో ఉన్న మా దేవుడు ఇలా చేస్తాడంటుందా? కాదు కాదు. నువ్వు ఏ దేవుడిని అయితే నమ్ముకున్నావో, ఏ దేవుడైతే యెహోవా అని సర్వశక్తి కలిగిన దేవుడు అని చెప్పుకుంటున్నావో ఆ దేవుడిని నా దేవుడిగా చేసుకుంటాను. నిన్ను నన్ను మరణము తప్ప ఇంకేది కూడా వేరు చేయకూడదని చెప్పి నేను దేవుణ్ణి నమ్ముకున్నాను అత్తయ్య, దేవుడు యెహోవానే నేను నా దేవుడిగా చేసుకున్నానని. ఏమండి, మోయాబీ రాలేని ఆమె ఏం చేసుకుందంట? యేసుక్రీస్తు లేదా దేవదేవుణ్ణి దేవుడిగా చేసుకుందంట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజ దేవుణ్ణి గుర్తెరిగింది. దేవునికి ఉండవలసిన లక్షణాలు, దేవునికి ఉండవలసిన తీర్మానాలు, దేవునికి ఉండవలసిన గుణగణాలు రూతు తన అత్తగారి ద్వారా నేర్చుకున్నట్లుగా చూస్తున్నాం. ఆ దేవుడి నుంచి నన్ను వేరు చేయొద్దని చెప్పి ఆ దేవుడిని తన దేవుడిగా చేసుకున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించిన వారమైతే గమనించండి, ఎందుకు దేవుడు మోయాబీలను పాదాల దగ్గర పెట్టుకున్నారంటే, మొట్టమొదటిగా నిజమైన దేవుడు ఎవరో మోయాబీయురాలైన రూతును బట్టి మోయాబు దేశానికి అర్థమైంది. ఎందుకు తన అత్తను విడిచిపెట్టట్లేదు, ఎందుకు తన అత్తని తన దేవుణ్ణి తను కోరుకుందో మోయాబు దేశస్థురాలైన రూతును బట్టి దేవుడంట ఆమెను ఎక్కడ చేర్చారు తీసుకువెళ్ళి? యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క జన్మస్థల లిస్టులో ఎవరిని చేర్చారు చెప్పండి? మన రూతమ్మ గారిని చేర్చినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రూతును బట్టి దేవుడు మోయాబీలు ఎక్కడ కూర్చోబెట్టాడు అంటే తన పాద సన్నిధానం ముందు కూర్చోబెట్టుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఇక రెండో వ్యక్తిని మీకు పరిచయం చేస్తున్నాను. రాజుల సారీ మొదటి సమూయేలు గ్రంథము ఇరవై మూడవ ఇరవై రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదువుకుందామండి.
మూడు నాలుగు.
మొదటి సమూయేలు గ్రంథము ఇరవై రెండో అధ్యాయం మూడు నాలుగు వచనాలు.
తర్వాత దావీదు తరువాత దావీదు అక్కడి నుండి బయలుదేరి మోయాబులోని మిస్పేకు వచ్చి దేవుడు నాకు ఏమి చేయునది
తర్వాత దావీదు అక్కడి నుండి బయలుదేరి మోయాబులోని మిస్పేకు వచ్చి దేవుడు నాకు ఏము చేయునది నేను తెలుసుకున్న వరకు నా తల్లిదండ్రులు వచ్చి నీ యొద్ద నుండనిమ్మని మోయాబు రాజుతో మనవి చేసి అతని యొద్దకు వారిని తోడుకొని పోగా ఆ
నేను తెలుసుకుని వరకు నా తల్లిదండ్రులు వచ్చి నీ యొద్ద ఉండమని ఉండనిమ్మని మోయాబు రాజుతో మనవి చేసి అతని యొద్దకు వారిని తోడుకొని పోగా దావీదు దావీదు కొండలలో దాగి ఉన్న దినములు వారు అతని యొద్ద కాపురముండిరి.
చూడండి ఏం రాయబడింది అయ్యా అంటే, ఒకానొక సమయమున దావీదు అహ్లోదాము లేదా అద్దుల్లాము అద్దుల్లాము అనే గృహలో ఉన్నప్పుడు ఆయన దగ్గరికి ఒక నాలుగు వందల మంది వచ్చి ఇబ్బందులో ఉన్నవారు, అప్పుల్లో ఉన్నవారు, అసమాధానంగా ఉన్నవారు అధిపతిని చేశారు రాజుని. అయితే దావీదుకి తల్లిదండ్రుల బాధ్యత ఉన్నప్పుడు దావీదు చేసిన పని ఏంటో తెలుసా? మోయాబు రాజు దగ్గరికి వెళ్ళి, నా తల్లిదండ్రులు నీ దగ్గర ఉంచుతాను, నేను కష్టాల్లో ఉన్నాను, నన్ను ఆదుకోమన్నప్పుడంట దావీదుని యొక్క తల్లిదండ్రులంట కష్ట సమయంలో ఆదుకున్న వారు ఎవరయ్యా అంటే మోయాబు. చూడండి, ఎవరైనా మన కష్టాల్లో సహాయం చేసామనుకోండి, ఏమంటాం మనం? ఒక పదివేలు అప్పు కావాలి, వెంటనే ఇచ్చాడు అనుకోండి, అబ్బా దేవుళ్ళలాగా ఆదుకున్నామంట. మనుషులు దేవుళ్ళు చేసేస్తాం, కానీ ఇక్కడ దేవుడు ఏమంటే దా రాజుగారైన మోయాబు రాజు పేరు చెప్పలేదు. ఆ రాజు యొక్క మంచి మనసును బట్టి అంట దేవుడు ఎక్కడ స్థానం ఇచ్చాడయ్యా అంటే చెప్పండి, పాదాల దగ్గర.
పాదాల దగ్గర స్నానం
అందుకని ప్రియమైన దేవుని ఇలా చెప్పుకుంటూ ఉంటే బైబిల్ గ్రంథములో బైబిల్ గ్రంథములో ప్రియమైన దేవుని బిడ్డలారా, మోయాబు దేశపు జాతి వారంట ఇజ్రాయేల్ ప్రజలైన వారికి, భక్తులైన వారికి ఎన్నో రకాలైన సహాయాలు సహకారాలు అందించడం బట్టి మళ్ళీ చెప్తున్నాను, దేవుడు వారిని ఎక్కడ కూర్చోబెట్టుకున్నాడంటే పాదాల దగ్గర.
పాదాల దగ్గర
మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడ పుట్టామా, ఏ పరిస్థితిలో పెరిగామా, మన పరిస్థితి ఏంటా అయ్యుండొచ్చు, కానీ దేవుని దగ్గరికి వచ్చిన వారు ఎక్కడ పుట్టాము, ఏ కులము, ఏ మతము, ఏ ప్రాంతము, ఎవరిని బట్టి ఇవేమీ ఆలోచించడంట దేవుడు. నువ్వు చేసే భక్తి, దేవుడి దగ్గర నడిచే తీరు, దేవుడు నీకు ఇచ్చే బహుమానము, నిన్ను కూర్చోబెట్టుకునే స్థాయి బట్టి ఉంటుంది. ఏమంటే తప్పిపోయినా లేదా దొంగే, కానీ ఏమండి యేసుక్రీస్తు ప్రభు వారు కుడివైపున ఒకడున్నాడు, ఎడం వైపున ఒకడున్నాడు. కుడివైపున దొంగేమో నువ్వు దిగిరా, ఇదిగో వాళ్ళు అలా అంటున్నారు కదా ఎలా అంటున్నాడు, కానీ ఎడం వైపు దొంగ నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే నన్ను కూడా నీ రాజ్యంలో. ఏమంటే దొంగే, కానీ ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు బ్రతుకు మార్చుకున్నాడు. వెంటనే ఏమిచ్చాడు? పరదేశుని ఇచ్చాడు. మనం ఎవరన్నది ముఖ్యం కాదు, దేవుడి దగ్గర మనం ఎలా ప్రవర్తించాము, దేవుని దగ్గర తన భక్తుల ఎదుట మనం ఎలా నడుచుకున్నాము అన్నది చాలా ప్రాముఖ్యం. కాబట్టి ఈరోజు మన జీవితంలో మనం పుట్టిన మన కులమో, మన మతమో, మన ప్రాంతమో కాదు మన భక్తిని నిర్ణయించేది, మన నడవడికి మన భక్తిని.
మోయాబు పుట్టడము, పెరగడము, తన జాతి అంతా కూడా దేవునికి వ్యతిరేకమే. కానీ దేవునికి పనిలో కొన్ని మంచి పనులు చేయడం బట్టి దేవుని యొక్క రాజ్యానికి వారు వారసులయ్యారు. దేవుని పాదాల దగ్గర కాలు కడుక్కునే పల్లెంగా వారు మార్చబడ్డారు. అటు ధన్యత త్రియేక దేవుడు మనకును మన కుటుంబాలకు అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి. ప్రార్థన.